హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఇక ఈరోజైతే నేను 2-3 రోజులు అయిందండి ఆన్లైన్లో vacuum cleaner తీసుకుని అది ఎలా పనిచేస్తుంది అనేది మీకు చెప్తానన్నమాట ఈ వీడియోలో. అంటే దాని కాస్టు, అది తీసుకోవచ్చా లేదా, తీసుకోవాలనుకునే వాళ్ళకైతే. మాది సోఫా వచ్చేసండి క్లాత్ మెటీరియల్ వచ్చేసి క్లాత్ అండి. సో డస్ట్ ఫ్రీయే అన్నారు, అంటే ఎక్కువ డస్ట్ పట్టదు అన్నారు. కాకపోతే చిన్న చిన్నగా సన్నగా ఉండే డస్ట్ ఉంటుంది కదండి, అది అయితే మనం క్లాత్ తోటి దులిపేసుకుంటే పోయేటట్టు ఏమి ఉండదు కదా, ఎంతో కొంత అయితే ఉంటుంది. సో అందుకనేసే ఆ vacuum cleaner అయితే తీసుకున్నాను. ఇంకా ముందుగా అయితే ఈ సోఫా మీద ఉండే కవర్స్ అన్నీ కూడా ఇలా చైర్లో పెట్టేసి తర్వాత వాష్ చేద్దామనేసి అలా పెట్టానండి. ఇంకా ఇది జస్ట్ దులిపితే పోతుంది అన్నారు, కానీ నాకు ఎందుకో లోపల ఇంకా కొంచెం డస్ట్ ఉంటూనే ఉంటుంది కదా, అంత అంత ఈజీగా అయితే పోదు కదా, సన్నగా ఉండేది అనేసి అనిపించి తీసుకున్నాను అనమాట. ఇంకా అదైతే ఎలా పనిచేస్తుంది అనేది మీకు చెప్తాను. ముందుగా అయితే నేను ఇక్కడ మాప్ పెట్టడానికి బకెట్లో నీళ్ళు తీసుకుని ఇలా సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేస్తే మంచిది అంటారు కదా, సో అందుకనే వేస్తున్నాను. లైజాల్ ఉంటే లైజాల్ వేస్తాను, లేకపోతే ఇలా షాంపూ కూడా వేస్తానండి. దీంతో కూడా మంచి స్మెల్ వస్తుంది, ఇల్లు కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. నేను తీసుకున్న vacuum cleaner వచ్చేసండి అగారో కంపెనీది. ఇది నేను ఎక్కువ యూట్యూబర్స్ వాళ్ళ ఛానల్స్లో ప్రమోషన్స్కి చేస్తుండగా చూశాను. కానీ నేను వాళ్ళ ప్రమోషన్స్ని అయితే నమ్మనండి, వాళ్ళకి ఫ్రీగా ఇస్తారు కాబట్టి వాళ్ళు ఏదో చెప్తారు, అది చూసి అయితే మనం ఎప్పుడు నమ్మి కొనకూడదు. మనం డబ్బులు పెడతాం కాబట్టి అన్నీ చూసుకునే కొనాలి. సో నేను అమెజాన్లో దీని రేటింగ్స్ ఉంటాయి కదండి, వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇచ్చే స్టార్ రేటింగ్స్ని బట్టి తీసుకున్నాను. వాళ్ళ కామెంట్స్ కూడా చదివేసి తీసుకున్నాను అనమాట. అన్ని vacuum cleaner కన్నా దీనికి 14,000 మెంబర్స్ అయితే తీసుకుని వాడుతున్నారనమాట. మ్యాక్సిమం 5 స్టార్ రేటింగ్సే ఇచ్చారు. సో అందుకనేసి ఇది అయితే తీసుకున్నాను. వచ్చేదాకా నాకు టెన్షనే అండి, ఎలా పనిచేస్తుంది ఏమిటి అనేది. సో దీనికైతే ఒక పైప్ లాగా ఇచ్చారండి, అటాచ్ చేసుకుని మనం ఏమన్నా వెంటిలేటర్స్ కొంచెం చైర్ ఎక్కితే అందేవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. సో దీనికి చాలా లాంగ్ వైర్ కూడా ఇచ్చారు. సో మనకి ప్రాబ్లం లేదు, దగ్గరగా స్విచ్ బోర్డ్స్ ఉంటే వాటిలో పెట్టేసుకుని నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. నాకు ఇటువైపు ఉంది అటువైపు ఉందండి ప్లగ్ అటాచ్మెంట్, సో నాకు ప్రాబ్లం లేదు.
ఇంకా కొన్ని కొన్ని వైర్లెస్ కూడా ఉన్నాయండి. అవి ఎలా పనిచేస్తాయో నాకైతే తెలియదు. నాకు వైర్లెస్ అంటే డౌట్ వచ్చి నేను తీసుకోలేదన్నమాట. దీనికి ఇలా బ్రష్ ఒకటి ఇచ్చారు. అంటే మనం కిటికీలు నాకు క్లాత్ క్లీన్ చేసుకుంటేనే ఫాస్ట్గా అయిపోద్ది. కానీ ఈ బ్రష్ ఏంటంటే మనకి డస్ట్ అనేది కింద పడదండి. పడకుండా నీట్గా క్లీన్ చేసుకోవడానికి అయితే పనిచేస్తుంది. ఎవరైనా అలా వాడేటట్టుంటే అలా వాడుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇంకోండి ఈ రెండు అటాచ్మెంట్స్ కార్నర్స్లో అది మనం క్లీన్ చేసుకోవడానికి. ఈ మిషన్ని కంటిన్యూస్గా అయితే వాడొద్దండి. 15 మినిట్స్కి ఒకసారి ఆఫ్ చేసేసి ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకుంటే బెస్ట్ అనమాట. అంటే అది లాంగ్ లైఫ్ అయితే ఉంటుంది. ఇంకా ఈ రెడ్ బటన్ వచ్చేసి ఓపెన్ చేసుకోవడానికి, అది అలా ప్రెస్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. తర్వాత మిషన్ అయితే ఇలా ఉంది. లోపల ఫిల్టర్స్ ఇచ్చారు, ఒక ఫిల్టర్ ఇచ్చారు. దాంట్లోకైతే సన్నటి డస్ట్ అంతా కలెక్ట్ అవుతుందండి, మనకి క్లియర్గా తెలుస్తుంది. అయిపోయిన తర్వాత మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత దాన్ని నీట్గా బ్రష్ తోటైనా తుడిచేసుకోవచ్చు, లేకపోతే కడిగేసేయచ్చండి. నేనైతే కడిగేసాను, ఇంకా కొంచెం నీట్గా ఉంటుంది కదా అనేసి. అది ఏం లేదండి, మనకి బియ్యం బస్తాలు ఉంటాయి కదండి, ఆ టైప్లో ఉందన్నమాట. లోపల క్లాత్ మెటీరియల్ వచ్చేసి పైన ఏమో సాఫ్ట్గా ఉంది. సో అలా ఉందండి. మొత్తం దీనికి అంతా కూడా అతుకుపోతుందన్నమాట మనం క్లీన్ చేసేటప్పుడు. అంగోటి నాకు అటువైపు ప్లగ్ పాయింట్ ఉంది కాబట్టి సో నేను అక్కడ ప్లగ్ చేసేసి ఇలాగైతే క్లీన్ చేస్తున్నాను.
దగ్గరికి రా.
వీడియోలో సౌండ్ ఎక్కువగా వినిపిస్తుంది కానీ మనం అది అంత ఇరిటేటింగ్‌గా అయితే లేదండి. సౌండ్ బానే ఉంది. దగ్గరగా చూపిస్తుంటే మీకు అర్థమవుతుంది. ఈ మధ్యనే మాకంతా పూజలు అవన్నీ జరిగినాయండి. సో, అక్షింతలు కూడా అది నీట్‌గా లోపలికి తీసేసుకుందనమాట. మొత్తం డస్ట్ అంతా కూడా పోయిన ఫీలింగ్ అయితే నాకైతే ఉంది. నాకు క్లీనింగ్ టైం కూడా 15 మినిట్స్ అని అక్కడ ఇచ్చారు కదండీ! చాలా ఈజీగా ఉంది. ఈ మిషన్ వచ్చేసి చాలా లైట్ వెయిట్. నేను చాలా కాస్ట్‌లీవి కూడా చూసానండి. అదంతా మొత్తం ఇంటి ఫ్లోర్‌ని కూడా క్లీన్ చేసేటట్టు ఉన్నాయి. మనకంత అవసరం లేదు. నీట్‌గా మాప్ పెట్టేసుకుంటే అయిపోతుంది. చీపురుతో ఊడిస్తేనే మనకి టైం కూడా చాలా ఫాస్ట్‌గా పని కూడా అవుతుందండి. ఈ వాక్యూమ్ క్లీనర్స్ తోటి అంత ఫాస్ట్‌గా పని అవ్వదు అని నేను అనుకుంటున్నాను. నా అభిప్రాయం అది. మరి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పెద్దవి కూడా వెళ్ళొచ్చు. ఇంక నేనైతే అలాగ అనుకున్నానండి. ఇదిగోండి సోఫా మొత్తం కూడా చాలా నీట్‌గా అయితే క్లీన్ అయింది నాకు. చాలా సన్న సన్న డస్ట్ కూడా వస్తుందండి. ఇంకా కార్నర్ అటాచ్‌మెంట్ ఇంకా పెట్టలేదండి. నాకు ఇది లావుగా ఉంది కదా! సో, కంఫర్టబుల్‌గా ఉంది. మొత్తం క్లీన్ చేసే టైం కూడా చాలా తక్కువలో టైంలో ఎక్కువ క్లీన్ చేసేసినట్టు అనిపించిందనమాట. అంత ఏం అటాచ్‌మెంట్ పెట్టక ముందు. చూసారా డస్ట్ అంతా కూడా ఎలా కలెక్ట్ అయిందో? లోపల అక్షింతలు ఇంకా ఇసుకలా ఉందండి. అవి కూడా వచ్చేసినాయి అనమాట. చాలా ఇంకొంచెం చూసి మీకు కనిపిస్తుంది. అఫ్‌కోర్స్ కొంచెం డస్ట్ వేసి చూపిస్తారు చాలా వరకు. కానీ అంత అవసరం లేదండి. అంత కొంచెం మనకు కనపడే అంత డస్ట్ ఉంటే క్లాత్‌తో క్లీన్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇంకోండి అటాచ్‌మెంట్, ఫస్ట్ అటాచ్‌మెంట్ ఇది పెట్టుకుని తర్వాత ఈ కార్నర్‌ది పెట్టుకుని మనం ఆ వర్క్ అయితే చేసుకోవాలండి. Cleaning work. ఇంకా నాకు మరీ కార్నర్స్‌లో వెళ్తే కనుక ఇది అవసరం, కానీ లేకపోతే అవసరం లేదు అనిపించింది. అలాగే పైపుని కూడా సేమ్ ఫస్ట్ ఏదైతే అటాచ్‌మెంట్ ఇచ్చారో దానికే మనం అటాచ్ చేసుకోవాలన్నమాట. చూసారా? ఇంకా తర్వాత బ్రష్ కూడా పెట్టి చూపిస్తానండి. ఇది కిటికీలకైతే చాలా ఈజీగా మనం డస్ట్‌ని తుడుస్తూ దాన్ని సక్ చేసుకోవడానికి బాగుంటుంది.
కార్నర్‌ది పెట్టిన తర్వాత ఎంత లోపటికైనా వెళ్ళి ఇలా సక్ చేస్తుందండి. చాలా నీట్‌గాను. అంటే లోపల కూడా మనకి ఏదైనా డస్ట్ పార్టికల్స్ అవి ఉంటే కనుక ఇలా వచ్చేస్తుంది. అంత లోపలికి మనం అంత ఫస్ట్ పెట్టిన దానితోటైతే చేయలేము కదా! కానీ లైట్ వెయిట్ అండి. చాలా ఈజీగా ఉంది. హ్యాండీగా ఉంది. ఫాస్ట్‌గా వర్క్ అవుతుంది. దీంట్లో ఒక చిన్న మైనస్ ఉందండి. అందుకనే 15 మినిట్స్ టైమ్ ఇచ్చినట్టున్నారు. ఏమిటంటే మిషన్ కొంచెం హీట్ అవుతుందన్నమాట. వేడైపోతుంది. అందుకనేసి 15 మినిట్స్‌కి ఒకసారి మనం ఆఫ్ చేసేసుకొని మళ్ళీ ఇంకొక ఎక్కువ వర్క్ ఉంటే కనుక ఆఫ్టర్ 15 ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత చేసుకోవచ్చు. ఇంకా నేను ఇది ఓన్లీ సోఫాకే కాదండి, ఏసీ క్లీనింగ్ కూడా పనిచేస్తుంది అనుకుంటున్నాను. ఇంకా నేను క్లీన్ చేసుకోలేదు కానీ ఏసీ క్లీనింగ్ కూడా, బెడ్ క్లీనింగ్ కూడా పనిచేస్తుంది. సక్కింగ్ పవరు మీకు ఆ ట్యూబ్ అది పైప్ పెట్టి చూపిస్తున్నాను. బాగుంది కదా, బాగుంది అనిపించింది నాకైతే. అదే మనం పైప్ పెట్టకుండా చూపించుంటే కనుక నా చెయ్యి లోపలికి వెళ్ళిపోద్దేమో అని భయం వేసింది. లోపలికి వెళ్ళిపోద్దని కాదు కానీ గట్టి పట్టేసుకుంటుందేమో అనేసి కొంచెం భయం వేసింది. సో ఇది ఓపెన్ చేసిన తర్వాత ఆ ఫిల్టర్కి ఎంత డస్ట్ ఉందనేది చూడండి మీరే. చూసారా, చాలా డస్ట్ అయితే మనకి తెలుస్తుంది కదా. లోపల కూడా అక్షింతలు, సన్నని ఇసుక లాంటిది అదంతా కూడా వచ్చేసింది. నేనైతే ఈ ప్రోడక్ట్ కొన్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. మంచి ప్రోడక్టే. ఎవరికైనా కావాలనుకుంటే డౌట్ లేకుండా తీసుకోవచ్చు. నాకు ఇది వచ్చేసి కాస్ట్ 1628 రూపీస్ పడిందండి. సో అంటే అమెజాన్లో మనం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు కనబడుతూ ఉంటుంది. నాకైతే నేను కొనుక్కునేటప్పుడు అంతే పడిందండి. తర్వాత వాష్ చేసిన సోఫా కవర్స్ అన్నీ కూడా ఇలాగా నీట్గా అరేంజ్ చేసేసుకుంటున్నాను. ఇది మాది కొంచెం లైట్ కలర్ సోఫా కదండి, సో అందుకనేసి నేను వాష్ చేయంగానే మళ్ళీ వేసేస్తూ ఉంటాను. ఇంకో సెట్ కూడా తీసుకుని పెట్టుకుంటే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఏది కొంచెం పడినా కానీ మరక చాలా చిరాగ్గా కనిపిస్తుంది అనమాట. ఇది పోర్టబుల్ కాబట్టి మనకి పెద్దవైతే ఏదో ఒక ప్లేస్ చూసి పెట్టాల్సి వస్తుంది. పోర్టబుల్ కాబట్టి నేను కబోర్డ్లో పెట్టేస్తున్నానండి, ఇలా టీవీ కబోర్డ్లో. సో ఈజీగా ఉంది నాకు. అది ఒక ఎక్స్ట్రా వస్తువు ఉన్నట్టు మనకి కనిపించట్లేదు అనమాట. ఫైనల్లీ మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఇలా ఉందండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.